రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. యాసంగి సీజన్ స్టార్ట్ అయిందండి. ఏ రకం వేయాలో రైతులు ఆలోచిస్తూ ఉంటారు. నేను బెస్ట్ 4 వెరైటీస్ చెప్తానండి. ఈ 4 వెరైటీస్ నేను పండించి ఉన్నానండి. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నవి. కావున రైతు సోదరులు ఈ 4 వీటిలో ఏదో ఒకటి చూస్ చేసుకొని మీరు వేసుకోండి. మంచి ఈల్డ్ వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది, మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. మొట్టమొదటగా కావేరీ చింట్లు అండి. దీని పంటకాలం వచ్చేసి 130 నుంచి 140 రోజులు. వరి దట్టంగా పెరుగుతుందండి. ఇది కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వెరైటీ. దిగుబడి వచ్చేసి మీకు 35 నుంచి 40 బస్తాల వరకు దిగుబడి వస్తుంది. మొత్తం మీద ఈ యాసంగి సీజన్లో బెస్ట్ ఆప్షన్ అండి ఇది. ఇక రెండోది వచ్చేసి కావేరీ టిల్ అండి. దీని పంటకాలం వచ్చేసి మీకు 120 నుంచి 130 రోజులు. దిగుబడి వచ్చేసి మీకు 40 బస్తాల వరకు దిగుబడి వస్తుందండి. ఇది బాగా నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో బాగా రెస్పాన్స్ బాగా ఇస్తుందండి. అలాగే వేగంగా పెరిగి చిట్టిగా ఉండి దిగుబడిలో మంచి స్టేబుల్ అయిన రకం ఇది. నారు నాటితే మంచి దిగుబడి వస్తుంది. అలాగే దీనికి బ్లాస్ట్, బీపీహెచ్కి ప్రివెంటివ్ స్ప్రేలు తప్పనిసరిగా చేయాలండి. ఈ వెరైటీ కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందండి. మూడో వెరైటీ వచ్చేసి చిట్టుపొట్టి వరి రకం అండి. ఇది పంటకాలం వచ్చేసి 130 నుంచి 140 రోజులు పంటకాలం అండి. ఇది కూడా మంచి దిగుబడి వస్తుంది, మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. నీటి సౌకర్యం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో బెస్ట్ ఆప్షన్ అండి ఇది. నాలుగోది వచ్చేసి హెచ్ఎంటీ రకం అండి. ఇది కూడా మార్కెట్లో ఒక్కోసారి రేట్ ఎక్కువగా ఉంటుందండి. పంటకాలం వచ్చేసి 115 నుంచి 165 రోజులు పంటకాలం అండి. దిగుబడి వచ్చేసి ఎకరానికి 35 బస్తాల నుంచి 40 బస్తాల వరకు దిగుబడి ఉంటుంది. నీటి వసతి తక్కువగా ఉన్నా సరే మంచి మంచి దిగుబడి వస్తుంది. దీనికి బ్లాస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రివెంటివ్గా మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన 4 వెరైటీస్ తెలంగాణ మరియు తెలంగాణ బోర్డర్లో ఉన్న ఆంధ్ర ప్రాంతాలు అనువైనవండి ఇవి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ 4 రకాలు నీటి సౌకర్యం, మట్టి, నాటు దూరం, స్పేస్ మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏ రకం ఎంచుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.